నంద్యాల జిల్లా కోవెలకుంట్లలోని సచివాలయం, హెల్త్ క్లినిక్, డిఆర్డీఏ వెలుగు కార్యక్రమాలను రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్న అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి ప్రజలకు జవాబుదారీతనంతో పనిచేయాలని సూచించారు. హెల్త్ క్లినిక్లో అపరిశుభ్రతపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ స్వచ్ఛాంధ్ర లక్ష్యాలను గుర్తు చేశారు. వెలుగు కార్యక్రమంలో శిక్షణలో ఉన్న మహిళల సమస్యలు విని కుర్చీలు కల్పించాల్సిందిగా అధికారులను ఆదేశించారు. భూ సర్వేపై ఎంఆర్ఓను ఆరా తీసిన మంత్రి రైతుల సమస్యలు త్వరగా పరిష్కరించాలన్నారు.
మళ్ళీ బాగా చేసుకుంటారా, చేసుకోరా? చేసుకోండి. అట్లా ఏ ఊరు మీది? తెలంగాణ. అందుకే తెలియదు కాబట్టి ఏముంది, మా అన్న ఉన్నాడు సార్ దగ్గర, ఏం ఉండలే ఏం చేయలే అని మళ్ళీ మా చెల్లెలు అంటావు. అందుకే అడుగుతున్నాం, మీ ఇంట్లో అట్లనే పెట్టుకుంటావా అని. నీట్గా పెట్టుకోండి. ఎంతమంది పేషెంట్లు వచ్చారు మీ దగ్గర ఈరోజు? ఇది రిజిస్టర్. ఇది ఇక్కడ ఈ కాలనీ వాళ్ళు వచ్చినారా? ఏముందన్నారు వాళ్ళకు ఇబ్బంది? చూడండి, జాగ్రత్త చేసుకుని నీట్గా పెట్టుకోండి మా.